ఇది శారదా నది. Hello everyone, welcome back to our channel lovely Cheshvika. ఈరోజు మేము మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు ఊరైతే వెళ్తున్నామండి. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాము అంటే అక్కడ చిన్న ఫంక్షన్ అయితే తగిలింది మాకు, సో అందుకని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మేము వెళ్తున్న ఊరు పేరు ఏంటి అంటే అనకాపల్లి దగ్గర సీతానగరం అండి. ఇది విలేజ్ అనమాట, బట్ చాలా బాగుంటుంది. చెట్లు, పొలాలు, నదులు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా నేను పెట్టిన వెంటనే వీడియోస్ మీ వరకు వస్తాయి. ఇక్కడ ఒక గుడి కనిపిస్తుంది కదండి, ఈ గుడిలో నల్లమారమ్మ తల్లి అయితే ఉంటారు. ఈ అమ్మవారికి త్రీ ఇయర్స్కి ఒకసారి పండగ అయితే చేస్తారు. లాస్ట్ ఇయరే చేశారు, మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాతే అనమాట. పండగ అయితే చాలా బాగా చేస్తారండి. ఇప్పుడు మనం వెళ్తున్న రోడ్ అయితే అసలు ఖాళీ ఉండదు. స్టార్టింగ్లో స్టేజ్ అయితే వేసేస్తారనమాట గుడి దగ్గరలో. ఇంకెవరైనా సరే అక్కడి నుంచి ఊరు లోపలికి వెళ్ళాలంటే నడుచుకొని వెళ్ళాల్సిందే. కార్లు కానీ బైకులు కానీ ఏమీ అలౌ చేయరనమాట. స్టార్టింగ్లో ఒక స్టేజ్ వేస్తారు, మళ్ళీ ఆ వీధి చివరిలో ఇంకొక స్టేజ్ అయితే వేసేస్తారనమాట. అలా వీధికి రెండు స్టేజ్లు అయితే వేస్తారండి. ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా కండక్ట్ చేస్తారు. ఏ వీధికి వాళ్ళే పెట్టుకుంటారనమాట ప్రోగ్రామ్స్ అయితే. నేను ఈ ఊరికి రావడం ఇది థర్డ్ టైం అండి. మ్యారేజ్ అని కొత్తలో ఒకసారి వచ్చాను, మళ్ళీ పాప పుట్టిన తర్వాత వచ్చాను. అదే లాస్ట్ టైం పండుగ చేశారని చెప్పాను కదా లాస్ట్ ఇయర్, అప్పుడు వచ్చాను. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట ఈ ఊరు. ఇంటికి దగ్గరలో ఇంకొక అమ్మవారి గుడి అయితే ఉంటుంది. ఈ అమ్మవారి పేరు ఏంటి అంటే పరదేశమ్మ తల్లి అనమాట. ఈ అమ్మవారు మా అత్తయ్య వాళ్ళ ఇంటి కులదైవం అండి. అదే ఇంటి అమ్మవారు అంటారు కదా, అలా అనమాట. ఈ అమ్మవారికి కూడా పండగ చేస్తారండి, ఎవ్రీ ఇయర్ చేస్తారనమాట. ఈ పండగకి అయితే పెద్దగా ఎవరికి పిలవరు. అదే త్రీ ఇయర్స్కి ఒకసారి చేస్తారని చెప్పాను కదా, ఆ పండగకి అందరికీ చెప్తారనమాట. సో అప్పుడే మేము వస్తాము. అదిగో కనిపిస్తుంది కదా, అదే అనమాట మా అత్తయ్య వాళ్ళ అమ్మగారి ఇల్లు. ఈ ఇల్లులు వచ్చేసి పొలం దగ్గర అయితే ఉంటాయండి. ఊర్లో ఇంకొక ఇల్లు కూడా ఉంది. ఆ ఇంట్లో అయితే వాళ్ళ మా అత్తయ్య వాళ్ళ నాన్నగారు ఉంటారనమాట. మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు ఒక టెన్ ఇయర్స్ బ్యాకే చనిపోయారు. సో ఇక్కడ వీళ్ళిద్దరు తమ్ముళ్ళు ఉంటారు, అక్కడ వాళ్ళ నాన్నగారు ఉంటారనమాట. ఇంకెప్పుడైనా సరే హౌస్ చూపిస్తాను మీకు. ఇప్పుడు ఎందుకు చూపించట్లేదంటే వాళ్ళ నాన్నగారు ఫొటోస్ అవి పెద్దగా తీయనివ్వరు అనమాట. సో అందుకని చెప్పేసి చూపించడం కుదరలేదు. అందుకే నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తానని చెప్తున్నాను. వెళ్ళేదారిలో మందార పూల చెట్టు అయితే ఉందండి. దానికి ఫుల్గా మొగ్గలు పువ్వులు అయితే ఉన్నాయి. మళ్ళీ పక్కనే కాడమల్లి పూల చెట్టు కూడా ఉందండి. దానికి కూడా ఫుల్గా మొగ్గలు పువ్వులు అయితే ఉన్నాయి. మా ఇంటి దగ్గర ఈ రెండు చెట్లు ఉన్నాయి కానీ ఎప్పుడు ఇంతలా అయితే కాయలేదండి. అంటే నేల మీద వేసిన దానికి కుండీలో వేసిన దానికి తేడా ఉంటుంది కదా, సో అందుకనేమో. ఇదేంటి అంటే నుయ్యి లాంటిది, బట్ నుయ్యి అయితే కాదండి. లోతు చాలా తక్కువగా ఉంటుంది. ఇందులో దిగి స్నానాలు కూడా చేయొచ్చు. ఇక్కడ ఎందుకు ఇలా కట్టారు అంటే పొలాల్లోకి వాటర్ పెట్టాలి అంటే కొంచెం పైపులు అవి లాగి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అలా నుయ్యిలా పెట్టారనమాట. మోటార్ ఆన్ చేసినప్పుడు అక్కడ ప్లాస్టిక్ది గొట్టం కనిపిస్తుంది కదండి, ఆ గొట్టంలో నుంచి పొలాల్లోకి అయితే వాటర్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది ఇదంతా ప్రాసెస్.
ఎప్పుడైనా మొ మొక్కలకి వాటర్ పెట్టాలి అంటే అలా మోటార్ ఆన్ చేస్తారు, మొక్కలకి వెళ్ళిపోతుంది అనమాట వాటర్ అంతా కూడా. తాగడానికి కూడా ఇవే నీళ్ళు వాడతారండి వీళ్ళు, బయట నుంచి వాటర్ అది ఏం తెచ్చుకోరు, ఎప్పుడు ఇవే తాగుతారు వీళ్ళు. ఈ నీళ్ళు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. అంటే పొలాలు ఉన్నాయి కదా చుట్టూ, మేబీ అందువల్ల ఏమో నాకు తెలియదు కానీ నీళ్ళు అయితే చాలా బాగుంటాయి. ఈ పిక్ ఎప్పుడు అంటే మాకు మ్యారేజ్ అయిన కొత్తలో ఇందులో దిగి స్నానం చేసామండి, అప్పుడు పిక్ అనమాట ఇది. వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, సో అందుకనే ఫోటో అయితే పెట్టాను. ఇంటి ముందంతా కూడా ఓపెన్ ప్లేస్ అండి. ఇదంతా మా అత్తయ్య వాళ్ళ అమ్మగారు వాళ్ళదే. చుట్టూ ఎక్కువగా మామిడి చెట్లు, జీడి చెట్లు, పనస చెట్లు, చాలా రకాల చెట్లు అయితే ఉంటాయి. అవన్నీ మీకు చూపించలేదు, ఎందుకంటే అటువైపు పాములు ఉంటాయని చెప్పారు, సో అందుకని నేనైతే వెళ్ళలేదు. ఇక్కడ ఒక కుక్క కనిపిస్తుంది కదండి, ఈ కుక్క దీనికంటే ముందు ఇంకొక కుక్క కూడా ఉండేదండి, పాపం అది చనిపోయిందనమాట. దాని తర్వాత మళ్ళీ దీన్ని పెంచుకుంటున్నారు వీళ్ళు. కుక్కలు అంటాం కానీ నాకు కుక్కలు అంటే చాలా భయం అండి. ఎందుకో తెలుసా, అవి కరిస్తే ఏమి తినడానికి అవ్వదని చెప్పేసి. ఎవరింట్లో అయినా కుక్కను పెంచుతున్నారంటే చాలు ఆ ఇంటికి వెళ్ళడానికి చాలా భయపడతాను. నాలా కుక్కలంటే భయం ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ క్రీమ్ కలర్లో కనిపిస్తున్న ఇల్లు మా అత్తయ్య వాళ్ళ పెద్ద తమ్ముడుదండి. ఆ పక్కన రేకుల షెడ్లా కనిపిస్తుంది కదా, అది వాళ్ళ చిన్న తమ్ముడుది అనమాట. అక్కడ దూరంగా ఒక షెడ్ కనిపిస్తుంది కదండి, అదేంటనుకుంటున్నారా, బాత్రూమ్ అండి. ఇల్లు ఇక్కడ ఉంటుంది, బాత్రూమ్ అక్కడ ఉంటుంది అనమాట. మేము ఎప్పుడు ఈ ఊరు వచ్చినా సరే ఆ బాత్రూమ్కే భయపడతానండి, ఎందుకంటే వీళ్ళైతే వాటర్ అంట దాన్ని బయటకు వెళ్ళిపోతూ ఉంటారంట. మేము వెళ్ళినప్పుడే ఆ బాత్రూమ్ వాడతామండి. అంటే మేమంటే మేము కాదు, మా అలా బయట నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు వాడతారులేండి. వాళ్ళందరికీ భయం వేస్తుందో లేదో తెలియదు కానీ నాకైతే చాలా భయం వేస్తుందండి. ఎందుకంటే వీళ్ళు వాడకపోవడం వల్ల అందులోకి పాములు అవి వెళ్ళి ఉంటాయంటండి. మళ్ళీ వాళ్ళే చెప్పారు చూసుకొని వెళ్ళండి పాములు ఉంటాయని చెప్పేసి. అప్పటి నుంచి నాకు భయము, ఇక్కడికి ఈ ఊరు ఎప్పుడు వచ్చినా సరే పాముల గురించే భయం వేస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ఒకటి గమనించారా, కొబ్బరి చెట్లు చూసారు ఎంత పొడవు ఉన్నాయో? నేనైతే ఎంత పొడవు ఉన్న కొబ్బరి చెట్లని ఇక్కడే చూసానండి, నాకు ఎక్కడ కనిపించలేదు, చూడలేదు కూడా. ఇంకా మేము భోజనం చేసేసిన తర్వాత కొంచెం ఖాళీగా ఉన్నాం కదా అని మా హస్బెండ్ పొలంలోకి వెళ్దాం రా అలా చూసొద్దామని చెప్పేసి మమ్మల్ని అయితే పొలంలోకి తీసుకెళ్తున్నారండి. ఈ పొలం అంతా కూడా మనం ఇల్లులు చూసాం కదండి ఇప్పుడు, ఆ ఇల్లులు వెనకాతలే పొలం ఉంటుందన్నమాట. అదిగో కనిపిస్తున్నాయి కదా తెల్లగా, అవే అనమాట ఇల్లులు. ఆ ఇల్లుల బ్యాక్ సైడ్ ఇదంతా ఉంటుందండి పొలము. ఇక్కడ కొన్ని అయితే కోసేసి ఎండబెట్టారండి. ఇవన్నీ కూడా బాగా ఎండిన తర్వాత ధాన్యానికి తీ ధాన్యం సపరేట్ చేసేసి వాటిని బస్తాల్లో అయితే కట్టి మార్కెట్కి వేసేస్తారంట. కొన్ని వీళ్ళు తినడానికి అయితే ఉంచుకుంటారు. ఇవి ఆల్రెడీ కొంచెం పాడైపోయినాయండి, ఎందుకంటే బాగా తడిచిపోయాయి అనమాట. మనం బాగా వర్షాలు పడినాయి కదా డిసెంబర్లో, వన్ వీక్ అంతా బాగా వర్షాలు వచ్చాయి కదా మనకి, ఆ టైంలో ఇవన్నీ తడిచిపోయాయండి. పాపం చాలా లాస్ వచ్చిందంట. అలా తడిచిపోయినవన్నీ కూడా వీళ్ళైతే తినడానికి ఉంచేసుకుంటారంటండి. అవి బాగా ఎండబెట్టి ఇంకా వాళ్ళు బస్తాల్లో పెట్టుకుని స్టాక్ అయితే ఇంట్లో పెట్టుకుంటారు. అంటే మళ్ళీ వన్ ఇయర్ వరకు అవే వస్తాయన్నమాట వీళ్ళకి తినడానికి. ఒక సైడ్ అంతా వరిచేనంతా కట్ చేసేసారండి. ఇంకా ఇటువైపు వరిచేనంతా ఉందన్నమాట, అది ఇంకా కొయ్యలేదు, పండగ ముందే కట్ చేస్తారంటండి. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడైతే ఇక్కడ నువ్వులు ఎక్కువగా వేశారు, ఇప్పుడైతే వరిచేను వేశారండి. అంటే సీజన్ బట్టి ఉంటుందంట, సిక్స్ మంత్స్కి ఒక పంట అని ఉంటుంది కదా అలా అనమాట. సంక్రాంతి ముందంతా కూడా వరిచేన ఉంటుందంటండి.
చూస్తున్నారు కదా, ఇందులో కొద్దిగా ఎండిపోయాయి, కొద్దిగా పచ్చిగా అయితే ఉన్నాయి. ఇదంతా వరిచేనేనండి, చాలా వరకు వరిచేనే ఉంది ఈ పొలం అంతా కూడా. ఇందులో ఇప్పుడైతే వరిచేన ఉందండి. చెనక్కాయలు కూడా వేసేవాళ్ళు, ఇంకా సీజన్ కాదేమో అది. నేను లాస్ట్ టైం అప్పుడు వచ్చినప్పుడు అయితే నువ్వులు, చెనక్కాయలు, చెరుగ్గర చెట్లు, ఇంకా చాలా చెట్లు ఉండేవి, రకరకాలు కనిపించాయి. ఇప్పుడైతే అంతా వరిచేనే కనిపిస్తుందని మేము అదంతా తిరగలేదు, ఇంకా మధ్యలోనే రిటర్న్ అయిపోయాము. ఇందులో మా అత్తయ్య వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు కూడా పండిస్తారండి. బట్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తెలియదు ఆ పొలము. ఇందులో మా అత్తయ్య గారికి కూడా ఉండేది. నా మ్యారేజ్కి ముందే అమ్మేశారనమాట, చేయడానికి ఎవరు లేరని చెప్పేసి. ఇంకో ఇక్కడ కనిపిస్తుంది కదా చెరుకు వస్తుందన్నమాట, చిన్నది, ఇంకా పెద్దగా అవ్వాలి అది. ఇక్కడ చూసారు కదా, మొన్న వర్షాలకి పడిన వర్షాలకి ఎలా పాడైపోయినాయో అవన్నీ కూడా. పాపం వర్షాలు పడితే ఒక బాధ, పడకపోతే ఒక బాధ అండి. ఏంటో అర్థం కాదు మరి. ఒకరికేమో హ్యాపీనెస్ ఇస్తుంది, ఇంకొకరికి సాడ్నెస్ ఇస్తుంది ఆ వర్షం. ఈ నది శారదా నది అండి. అదిగో కనిపిస్తుంది కదా గట్టు. ఆ గట్టు మీద నుంచి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ రాకపోకలు అనేవి జరుగుతూ ఉండేవంట. అంటే ఊర్లో వాళ్ళు బయటకు ఎక్కడికైనా వెళ్ళాలన్నా, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఊర్లోకి వెళ్ళాలన్నా ఆ గట్టు మీద నుంచే వెళ్ళాల్సి వచ్చేదంట. కంటిన్యూస్గా వర్షాలు పడితే ఇంకా గట్టు మునిగిపోయేదంటండి, బయటికి కనిపించేది కాదంట. ఇంకా రావడానికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడేవారట. అప్పట్లో మా అత్తయ్య ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో అయితే చాలా ఇబ్బంది పడ్డారంటండి. ఎందుకంటే ఈ వరదల వల్ల ఈ నది అనేది పొంగిపోయేదంటండి. దానివల్ల ఇటు నుంచి అటువైపు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడేవారంట. ఈ వరదలు వచ్చేటప్పుడు అయితే మెడ వరకు వచ్చేసేదంటండి వాటర్. అయినా సరే తప్పదు అటువైపు వెళ్ళాలి అనుకుంటే అలాగే నడుచుకుని వెళ్ళేవాళ్ళంట. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి, అదేనండి చెప్పాను కదా, ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత ఈ బ్రిడ్జ్ అనేది వచ్చిందంట. ఈ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత వాళ్ళకి రాకపోకలు అనేవి చాలా ఈజీ అయినాయి అనమాట. ఇదేనండి మా అత్తయ్య గారు పుట్టి పెరిగిన ఊరు. ఎలాగుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.